హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అడ్వాన్స్డ్ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మనము శనివారం జరిగే అంగళ్ళ సంత దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇదే అంగళ్ళ సంత వచ్చేసి ప్రతి శనివారము పొట్టేళ్ళు, మేకలు, గొర్రెలు సంత అయితే ఇక్కడ జరుగుతుంది. ఓకే, మరి రైతులను వ్యాపారస్తులను అడిగి మనము రేట్లు అయితే అడిగి చూద్దాము. పెద్ద పొట్టేళ్ళు, చిన్న పొట్టేళ్ళు, అలాగే మేకలు, గొర్రెలు ఉంటే వాటిని కూడా అడుగుదాం. కంపల్సరీ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకొని, ఇదే మొదటిసారి వచ్చి అంగళ్ళ సంత అయితే తీయడము. ఓకే, మరి కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. ఓకే, మరి సింధనూరు పొట్టేళ్ళు అయితే కొన్ని తీసుకొచ్చారు గాలి అంగళ్ళ సంతలో, చాలా బాగున్నాయి ఇవి. ఏం చెప్తారన్నా జత ఇవి?
జత
జత ఏం చెప్తారు?
జత 27,000 చెప్తాను. 27,000.
27,000కి అయితే చెప్తున్నాడు. బాగున్నాయి. ఒకటి 20 కిలోలు వస్తాయనా? 20 కిలోలు వస్తాయి కదా.
18-19 కిలోలు వస్తాయి.
అది 18-19 కిలోలు అయితే వస్తాయని చెప్తున్నాడు. ఏ ఊరు నా మీది?
మన గోరంట్ల,
గోరంట్ల. అదే గోరంట్ల అంట, అనంతపురం జిల్లా. అనంతపురం జిల్లా, పుట్టపర్తి జిల్లా. మీ సెల్ నెంబర్ ఏమన్నా చెప్పునా, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
9949 9949 33
9949 33
79
79 79 41.
41.
అదే బ్రదరు, అది గోరంట్లనా?
గోరంట్ల,
గోరంట్ల దగ్గర అంట బ్రదర్ది. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. రేట్లు అయితే తక్కువే చెప్తున్నాడు. గోరంట్లేనా పక్కన?
గుంటిపల్లి, వానవాళ్ళ పంచాయతీ.
అదే గుంటుపల్లి అంట. సెల్ నెంబర్ అయితే ఇచ్చాడు బ్రదర్కు, ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. మొత్తము సింధనూరు పొట్టేళ్ళే. సరేలేనా?
ఓకేనా?
ఇప్పుడు కూడా హెవీ సైజు మేకపోతులు అయితే 3 తీసుకొచ్చాడు బ్రదరు, చాలా బాగున్నవి. అడుగుదాం రేటు. ఏం చెప్తారు నా ఇవి? ఏం చెప్తారు? ఏం చెప్తారునా?
నేను యూట్యూబ్లో పెడతాను. 30,000 చెప్తాండా.
ఏ మూడునా? 30,000 కాదు కానీ మామూలుగా చెప్పు. ఎంత ఎంత పడుతుంది ఇది ఒకటి?
మామూలుగానే చెప్పిన
ఎంత పడుతుంది ఇది ఒకటి?
20,000 చెప్తాను రాడు, 40,000 చెప్తాను రాడు.
20,000? 40,000 చెప్తాను. మళ్ళీ సంతకు కూడా రారు ఎవరు సంతలకు.
ఎవరు 57,000 చెప్తాడు.
57,000?
అందుకే కదా 30,000 చెప్తాడా నీకు.
అది 57,000కి అయితే చెప్తున్నాడు. మూడు వచ్చేసి రేట్లు అయితే తక్కువే ఉన్నాయి అంగళ్ళ సంతలో వచ్చేసి. ఓకే, ఇవేనా ఉంటాయా మీ దగ్గరనా?
మా దగ్గర ఎప్పుడు ఉంటాయి.
ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పు. సెల్ నెంబర్ చెప్పునా?
9160834211.
9160834211. అది బ్రదర్ దగ్గర ఇలాంటి మేకపోతులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఏ ఊరినా?
పెద్దమండ్యం.
పెద్దమండమ్మ. పెద్దమండమ్మ అక్కడ, పెద్దమండమ్మ అంట. ఓకే, ఎవరన్నా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఓకే, సరేలేనా? ఇక్కడైతే చూసారు కదా, హెవీ సైజు పొట్టేళ్ళు చాలా భారీగా ఉన్నాయి. పొట్టేళ్ళు వచ్చేసి చాలా హైలైట్గా ఉన్నాయి పొట్టేళ్ళు. రేట్లు అయితే అడిగి చూద్దాము. ఒకటి చూసారు, ఒకటి భారీ సైజు పొట్టేళ్ళు, ఒకటి ఎంత మరి రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్తారు ఏనా? ఏం చెప్తారు ఒకటి?
అదా 27.5 చెప్పినా.
ఇది యాది ఇది 27.5 వెయ్యి చెప్తున్నాడు. 27.5కి అయితే చెప్తున్నాడు. షెడ్లో మేపినట్టే అయ్యి, షెడ్లో మేపినట్టు అంట. ఎవరైనా కావాలంటే నీ ఫోన్ నెంబర్ అయితే ఇప్పించుకుంటాను. ఇంకా వాళ్ళ షెడ్లో అంటే ఇంకా ఉంటాయి వాళ్ళ దగ్గర వచ్చేసి. సెల్ నెంబర్ అయితే చెప్తాను. నా సెల్ నెంబర్ చెప్తారా?
యూట్యూబా?
చెప్పు, సెల్ నెంబర్ చెప్పు.
Cell number
96 32 35
ఇది
68 30. అదే బ్రదర్ దగ్గర ఇలాంటి పొట్టేళ్ళు అయితే ఉంటాయంట. ఇదైతే ఇప్పుడు రైతులు అయితే కొన్నారు కదా. అది రేట్ అయితే బాగా హెవీగా ఉంది పొట్టేలు వచ్చేసి, చూశారు కదా. ఇది 27,000కైతే ఇది కొన్నారు. చాలా హెవీగా ఉంది పొట్టేలు వచ్చేసి. అది ఓకే. ఇలాంటి పొట్టేలు కావాలంటే బ్రదర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. సర్లేనా? ఓకే. ఇవి వచ్చేసి కర్ణాటక నుంచి తీసుకొచ్చినారు బ్రదర్ వచ్చి. ఏ ఊరు?
కొర్నల్లి. కొర్నల్లి.
కొర్నల్లే, నా శ్రీనివాసపురం తాలూకు కొర్నల్లే. ఇంకా 400 ఉన్నాయి ఇలాంటివి. అది ఇంకా బ్రదర్ దగ్గర అయితే 400 పొట్టేళ్ళు ఇలాంటి సైజే ఉన్నాయంట. ఓకే, ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. ఒకసారి వీలైతే వీడియో కూడా తీస్తాను. ఓకే సరే. ఇక్కడ కూడా 2 పొట్టేళ్ళు అయితే తీసుకొచ్చాడు బ్రదర్. ఏం చెప్తారు బ్రదర్ ఇవి? 47,000. ఇది 47,000 జతనా? ఎటా జత 47,000కి అయితే చెప్తుండే. ఏ పొట్టేళ్ళు? ఏ బన్ను? చిందనూరుయా? చిందనూరు పొట్టేళ్ళు. అదే చిందనూరు పొట్టేళ్ళు 47,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. బాగా హెవీగా. ఎన్ని కిలోలు రావచ్చు ఒకటి? 35. ఒకటే 35 కిలోలు అయితే వస్తాయని చెప్తున్నాను. ఇయ్యేనా ఉన్నాయా మీ దగ్గర? మళ్ళీ ఏమైనా ఎత్తుకొస్తారా? సరే, ఉంటే మీ సెల్ నెంబర్ చెప్పి ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. 83 740 36 549. ఏ ఊరు? పుంగనూరా? అదే పుంగనూరు అంట. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఇంకా ఏడుండే ఇక్కడ? సర్లే, ఓకేలే. హెవీ సైజు పొట్టేళ్ళు అయితే తీసుకొచ్చారు రైతులు. రేటు జత ఎంత పడతాయో అడిగి చూద్దాము. ఏం చెప్తారన్నా జత? అయ్యి జత 36,000. జత 36,000 అయితే చెప్తున్నారు. ఏ ఊరినా?
సుమన్.
సోమన్పల్లె. ఉండాయా ఇలాంటి?
ఇదే.
ఇవేనా? ఉంటే ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు, ఫోన్ నెంబర్ ఇస్తే అందుకు. అదే అంట. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు, 36,000 చెప్తున్నారు. జత వచ్చేసి చాలా హెవీగా అయితే పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఓకే, మరి రేట్లు అయితే అంగళ్ళ సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఈ వారం వచ్చేసి పండగ రేట్లు కూడా ఇంకో కట్ట అయితే ఉన్నాయి నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు. ఎంత చెప్తా అన్నా ఇవి? ఏం చెప్తున్నారు? చాలా హెవీగా ఉన్నాయి పొట్టేళ్ళు వచ్చేసి, చూశారు కదా. ఏం చెప్తున్నారు?
ఏం చెప్తారు?
ఏం చెప్తా అన్నా?
39,000 చెప్తా.
జత 39,000. అదే జత 39,000 అయితే చెప్తున్నారు. బాగా హెవీగా ఉన్నాయి పొట్టేళ్ళు వచ్చేసి. నీ సెల్ నెంబర్ ఏమైనా చెప్తావా? ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. Cell number
87 చెప్తాం. 87 90 39 44 19.
8790394419. అదే బ్రదర్ దగ్గర ఇంకా పొట్టేలు ఇలాంటివి అయితే ఉన్నాయంట. ఎవరైనా కావాలంటే పండగ సీజన్లో ఫోన్ అయితే చెయ్యండి. ఏ ఊరు మీది? ఏ ఊరు?
ఎర్రాతరపల్లి.
ఎర్రాదరపల్లి. ఎక్కడది?
నిమ్మనపల్లి రోడ్లో.
నిమ్మనపల్లి రూట్లో. అదే నిమ్మనపల్లి రూట్లో ఎర్రాదరపల్లి అంట. ఎవరన్నా కావాలంటే బ్రదర్కు కాల్ చేయండి. ఇలాంటి పొట్టేళ్ళు అయితే ఇంటి దగ్గర కూడా ఉంటాయని చెప్తున్నాడు. ఎన్ని కిలోలు రావచ్చునా? ఒకటి
25 కిలోలు.
ఒకటి 25 కిలోలు. అదే ఒకటి 25 కిలోలు అయితే వస్తుందని చెప్తున్నాడు బ్రదరు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి అంగళ్ళ సంతలో. కూడా ఒక కట్ట నెల్లూరు జోడిపి పొట్టేలు అయితే భారీగా ఉన్నాయి సంతలో వచ్చేసి. అంగళ్ళ సంతలో జత ఎంత పడతాయో అడిగి చూద్దాం. నా ఎంత పడతాయినా జత?
ఇవి
ఈ జత రెండు
జత 37,000.
జత 37,000 అయితే చెప్తున్నారు. చాలా తక్కువ ఉన్నాయి కదా నా రేట్లు.
రేట్లు తక్కువే ఉన్నాయి.
ఎంత పడతాయి ఒకటి?
ఒక్కొక్కటి 17,000, 18,000.
కిలోలు కిలోలు
కిలోలా? 25 కిలోలు.
25 కిలోలు. 25 కిలోలు వస్తాయని చెప్తున్నా. ఏ ఊరునా?
నిమ్మనపల్లి రోడ్లో ఎర్రాతవారిపల్లి లోపల దిన్నె మీద జంగంపల్లి.
ఎరాద అయ్యి మీ ఊరే కదా?
అయ్యి మా
అదే అనమాట. నీ సెల్ నెంబర్ చెప్పున్నా, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
9000 8685 22.
9000 8685 22. అది నిమ్మనపల్లి రూట్లో ఎర్రాదురుపల్లి అంట. ఎవరైనా కావాలంటే బ్రదర్కు కాల్ చేయండి. ఎప్పుడు ఉంటాయి కదా మీ దగ్గర? అది ఎనీ టైం ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అదే ఇది అనమాట ఈ వారం ఆంగళ సంతలో రేట్లు కొద్దిగా తక్కువే ఉన్నాయి. పండగ సీజన్ అయినా కూడా రేట్లు అయితే తక్కువ ఉన్నాయి. ఓకే, సంతలో జత నెల్లూరు జోడిపి వచ్చేసి 60,000కి అయితే చెప్తున్నాడు. ఒక్కొక్కటి 35, 40 వేలకైతే 35, 40 కిలోలకైతే వస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. చాలా బాగా హెవీగా ఉన్నాయి బా. ఇవి కూడా ఆ బ్రదర్ ఇవే. ఇవి జత వచ్చి 70,000కి అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇది కూడా 40 కిలోల పైన అయితే వస్తాయని నేనైతే అనుకుంటున్నాను. ఓకే, ఈ ఎట్లా షెడ్లో మేపినట్టు అన్నా? షెడ్లో షెడ్లో మేపినట్టు కదా. ఇయ్యేనా ఇంకా ఉంటాయి మీ దగ్గర? ఉంటే నీ సెల్ నెంబర్ చెప్తారా? ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. పెద్ద పొట్టేళ్ళు చెప్పునా, చెప్పునా నంబర్ చెప్పునా, నంబర్ చెప్పు మీది నంబర్ తెల్లా. ఏ ఊరు మీది?
కర్ణాటక,
కర్ణాటక. అది కర్ణాటక అంట. భారీ సైజు పొట్టేళ్ళు, నంబర్ అయితే తెలియదు అంటున్నాడు. ఏ ఊరు కర్ణాటకలో?
బేడపల్లి, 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 పుంగనూరు ఇంకా 10 కిలోమీటర్లు.
పుంగనూరు నుంచి 10 కిలోమీటర్లు బేడపల్లె. అదే అనమాట. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. తెల్ల సంతలో వచ్చేసి భారీ హెవీ సైజు నెల్లూరు జోడిపి పొట్టేళ్ళే జత 56,000 చెప్తున్నారా? ఈ 56,000 జత 56,000 చెప్తున్నాడు. జత 56,000 అయితే చెప్తున్నారు. 40 వస్తాయా? 40 కిలోలు ఒక్కోటి, ఒక్కోటి 40 కిలోలు వస్తాయని చెప్తున్నాడు. ఈ ఎట్ట చెప్పినారనా? జత 70యా? ఈ జత 70. అదే జత 70,000 అయితే చెప్తున్నాడు రైతులు. ఇవి కూడా 40 కిలోల పైనే వస్తాయి. ఇంకా ఉంటాయా ఇయ్యేనా మీ దగ్గర? ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పు, సెల్ నెంబర్ చెప్పు. ఎవరైనా కావాలంటే పెద్ద సైజు ఫోన్ చేస్తారు. చెప్పునా, చెప్పు.
93 93 53 0 44 63 44 606.
93 53 0 00 44 606. అదే అనమాట. ఎవరన్నా కావాలంటే బ్రదర్ దగ్గర హెవీ సైజు పొట్టేళ్ళు అయితే ఉంటాయని చెప్తున్నా. ఏ ఊరు మీది? బేడపల్లె. అదే అవి కూడా మీ ఊరే కదా? అదే అనమాట. ఓకే సర్లే. చెప్పు నా నీ సెల్ నెంబర్ చెప్తావా? సెల్ నెంబర్ చెప్తావా? ఎవరైనా ఫోన్ చేస్తారు ఇంకా ఉంటే మీ దగ్గర. చెప్పు, ఏం కాదులే. ఏ ఊరు? కమ్మలగూడ. ఎక్కడది? తంబలపల్లె. ఇట్టాటి ఉంటే చెప్పు సెల్ నెంబరు. ఎంత చెప్తివి? ఎంత చెప్తివి? అదే 45,000కి అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్ అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇప్పుడు కూడా హెవీ సైజు పొట్టేళ్ళు అయితే వచ్చాయి. చూశారు కదా, కొమ్ములు గిమ్ములు ఎంత భారీగా ఉన్నాయంటే చాలా భారీగా ఉన్నాయి పొట్టేళ్ళు. చూశారు కదా, చాలా భారీగా ఉన్నాయి. రేటు మరి ఏం చెప్తున్నారు?
ఉన్నా
జత ఏం చెప్తున్నారు?
ఇవా 45 చెప్తున్నాం.
జత 45,000కి అయితే చెప్తున్నారు రైతులు. బాగా హెవీ సైజు పొట్టేళ్ళు. ఏ ఊరు నా మీది?
మాది బి కొత్తకోట.
బి కొత్తకోట. ఇంకా ఉంటాయా మీ ఇయ్యేనా మీ దగ్గర?
ఉంటాయి.
ఉంటే నీకు సెల్ నెంబర్ చెప్పునా, బాగున్నాయి పొట్టేళ్ళు, ఎవరైనా ఫోన్ చేస్తారు. సెల్ నెంబర్ చెప్పు మీది.
89 71 75 75 94.
89 71 75 75 94. బి కొత్తకోట అంట.
భారీ సైజు పొట్టేళ్ళు చూశారు కదా, హెవీగా ఉన్నాయి ఒక్కొక్క పొట్టేలు వచ్చేసి. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నారు. రేట్లు చెప్పినంతే కాదు, కంపల్సరీ తగ్గిస్తారు. చాలా హెవీ సైజు పొట్టేళ్ళు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, అదే అన్నమాట ఈ వారం అంగళ్ళ సంతలో అయితే రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, అదే అన్నమాట ఈ వారం సంతలో రేట్లు. కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. ఓకే మరి, బాయ్.